అందరికీ నమస్కారం. ఈ రోజున మన జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాల మేరకు ప్రజా సమస్యల మీద స్పందించి వినతి పత్రాలు తీసుకోవాలనేది ప్రతి శుక్రవారం కూడా చేయాలనేది ఒక మనకు చెప్పడం జరిగింది. ముఖ్యంగా మనందరికీ తెలుసు, గత 9 నెలలుగా పార్టీ అధికార కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది మరి ప్రతిరోజు కూడా అమరావతిలో ఈ కార్యక్రమం జరగటం, చాలామంది దానికి హాజరవ్వటం, ప్రజా సమస్యల మీద స్పందించి ప్రతిదీ కూడా ఎక్కడికి ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, దీని మీద పనిచేయటం కూడా జరిగింది, మనందరికీ తెలుసు కూడా. కానీ ఇప్పుడు ప్రతి నియోజకవర్గంలో కూడా అక్కడ ఉన్న ఇన్ఛార్జీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ విషయాల మీద ప్రజల సమస్యల మీద స్పందించి వాళ్ళ నుంచి తీసుకోవాలనేది ఒకటి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రోజున శుక్రవారం మనం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది తెలుగుదేశం పార్టీ ఆఫీస్లో. మన భీమవరం నియోజకవర్గం ముఖ్యంగా టౌన్ నుంచి చాలామంది మున్సిపాలిటీలో ఉన్న సమస్యల మీద, అంటే తాగునీరు కావచ్చు, డ్రైనేజీ కావచ్చు, రోడ్ల గురించి కావచ్చు, వాళ్ళ సమస్యలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా గతంలో గడిచిన 5 సంవత్సరాలు వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఏదైతే రేషన్ కార్డులు ఏదో ఒక కారణంతో రేషన్ కార్డులు తొలగించిన వాళ్ళందరూ కూడా ఈ రోజున మళ్ళీ అది కంటిన్యూ చేయాలి, మాకు ఇవ్వాలని కూడా చెప్పడం జరిగింది. అలాగే వికలాంగులు కూడా దాదాపు గతంలో 6,000 ఇచ్చేవారు, ఇప్పుడు దాన్ని పెంచారు కాబట్టి 15,000 చేశారు కాబట్టి ఈ ప్రభుత్వం అది కూడా మాకు అందేలా చూడాలని చాలామంది వినతిపత్రాలు ఇవ్వడం జరిగింది. దాని మీద మేము ఇక్కడ మున్సిపల్ సమస్యలు అయితే మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే రేషన్ కార్డు గురించి ఎంఆర్ఓ గారికి కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ సమస్యల్ని, ఎందుకంటే ఇది కార్యకర్తల, తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తల కోసం, ముఖ్యంగా వీటి సమస్యల మీద స్పందించి వాళ్ళ సమస్య తీరే విధంగా పనిచేయాలని పార్టీ ఆదేశాలు ఇవ్వటం, దానికి మేము అందరం కూడా పనిచేయడం కూడా తప్పనిసరిగా జరుగుతుంది. ఈ రోజున దీన్ని కమిషనర్ కావచ్చు, ఎంఆర్ఓ గారు కావచ్చు, కలెక్టర్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ వీటికి పంపించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా దీనికి ప్రతి శుక్రవారం కూడా వాళ్ళకి ఉన్న ఇబ్బందులు కానీ సమస్యలు కానీ మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము తదితర సంబంధిత అధికారులకు కానీ అలాగే రాష్ట్ర పార్టీకి కానీ తెలియజేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.